పాపము విస్తరిస్తున్న కొలది దేవుని కృప అపరిమితముగా విస్తరిస్తుందని వాక్యం చెప్పినట్లే, శ్రమలు శ్రమలు విస్తరించిన కొలది దేవుని గొప్ప కార్యాలు కూడా విస్తరిస్తున్నాయి. కాబట్టి గంతులు వేస్తూ దేవుని సన్నిధిలో ఆనందించాలి. హల్లెలూయా, ఆమేన్. ప్రభు చెప్తున్న మాట ఆమేన్. గంతులేసే టైం ఇది. ఏం టైము? ఇంకొకసారి. ఎందుకు? ఆయన గొప్ప కార్యములు చేశాడు. ప్రార్థన చేసే వారి జీవితాలు అన్ని గొప్ప కార్యాలు ఉంటాయి. చిన్నపిల్లల కార్యాలు ఉండవు. గొప్ప కార్యాలు, అసాధారణమైన కార్యాలు, ఊహకు మించిన కార్యాలు. Praise the Lord. దేవుడు చూస్తున్నాడు, చూచుచున్న దేవుడు ఆయన. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన కోసం నువ్వు పడుతున్న ప్రతి ప్రయాసకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ప్రభునందు పడిన ప్రయాస వ్యర్థం కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆకలి అయితున్న చంపుకొని, ఓడ్చుకొని, కూర్చొని, నలుపుకొని దేవా నిలబడ్డావు చూడు, అవన్నీ గమనించాడు ఆయన. వీడు నాతో మాట్లాడడానికి, నా సన్నిధిలో ఉండడానికి, నాతో గడపడానికి వీడు అన్నీ అంచుకున్నాడు కాబట్టి వీని ఎడల నేను గొప్ప కార్యం చేస్తా. హల్లెలూయా. అన్నిటిని లాభంగా కాదు నష్టంగా, ఏవి లాభకరంగా ఉన్నాయో అవన్నీ నష్టపరుచుకొని నా మందిరంలో కూర్చున్నాడు, వీని ఎడల గొప్ప కార్యం చేస్తా. హల్లెలూయా. అందుకే సంతోషించమని వాక్యం చెప్తా ఉంది, గంతులు వేయమని వాక్యం చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక ఇంతవరకు చూసేవి చాలు, ఇంక మీరు అంత చేసేవారుగా ఉండాలి. గొప్ప కార్యములను చేసి ఉన్నాడట. ఆమేన్. ఇప్పుడు నువ్వు లేసేది దేనికోసం లేయాలా? ఆమేన్, హల్లెలూయా. నీ ఇంటిని నువ్వు కట్టుకోవడానికి లేయాలి. చెదిరిపోయిన గూడును మళ్ళీ కట్టడానికి లేయాలి. దూరం అయిపోయిన వారిని మళ్ళీ సమీపంగా మార్చుకోవడానికి లేయాలి. విరిగిపోయిన సంబంధాలను తిరిగి కట్టుకోవడానికి లేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పడిపోయిన వాళ్ళని నిలబెట్టడానికి లేయాలి. దూరం అయిపోయిన వాళ్ళని మళ్ళీ దగ్గరికి తీసుకురావడానికి లేయాలి. ఎందుకంటే గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు ప్రభు. ఎందుకంటే నువ్వు ప్రార్థనలో ఉన్నావు కాబట్టి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి.
పశువులారా భయపడకుడి, గడ్డి బీళ్ళల్లో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును.
ఆమేన్, హల్లెలూయా. ప్రార్థనలకు వస్తే రాలిపోయి ఉండవు, ఫలించే ఉంటాయి. హల్లెలూయా. ఫలిస్తావు. నీ పక్క వారితో చెప్పు, ఫలిస్తావు నువ్వు అని, ఫలిస్తావు నువ్వు అనండి. ఇంకొకసారి, ఇంకొకసారి, ఇంకొకసారి. ఆయన పిలుపుని అందుకొని వచ్చి కూర్చుని దేవుని సన్నిధిలో నీ సమయం గడిపితే నువ్వు ఫలిస్తావు. నీవు మామూలుగా కాదు, బహుగా ఫలిస్తావు. హల్లెలూయా. ఎంత ఫలిస్తావంటే నీ ఫలము నిలిచి యుండు నంతగా నువ్వు ఫలిస్తావు. హల్లెలూయా. నీకు ఫలాన్ని కలగజేసేదే ఉపవాస ప్రార్థన. Amen. You'll see the fruit of your prayers. Amen. దేవునికి స్తోత్రం. గడిచిన రోజు మీరు నా కోసం ప్రార్థన చేశారు. మీ ప్రార్థనను బట్టి దేవుడు నా జీవితంలో ఒక అద్భుతం చేశాడని చెప్పారనుకో, అదేంటంటే నీ ప్రార్థన ఫలం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆనందించాల దాంట్లో. అర్థమైందా? కాబట్టి ఏమిస్తానంటున్నాడు? ఫలం, సమృద్ధిగా ఫలం. మామూలు ఫలం కాదట. ఏ ఫలం అది? Praise the Lord, హల్లెలూయా. నీ మీద జాలి పడతానంటున్నాడు. రెండవదిగా నీకు క్రొత్తదాన్ని ఇచ్చి నిన్ను తృప్తిపరుస్తానంటున్నాడు. మూడవదిగా నీకు ఫలాన్ని ఇస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాలుగోదిగా గొప్ప కార్యములు చేస్తానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత
సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందువలే తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును.
అందరూ ఆమేన్ అని చెప్దాం. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, చినుకులు చాలని.
ఏం కావాలి ఇప్పుడు మనకు? ఏం కావాలా? వర్షం. చినుకులు కాదట. ఇప్పుడు రెండు మాటలు రాయబడ్డాయి అక్కడ, తొలకరి వర్షం, కడవరి వర్షం. తొలకరి వర్షం వచ్చిన తర్వాతనే రైతు ఏం చేస్తాడంటే భూమిని దున్నుతాడు, విత్తనం వేస్తాడు. ఆమేన్. తొలకరి వర్షంలో. కడవరి వర్షం వచ్చిన తర్వాత రైతు ఏం చేస్తాడు? పంట కోస్తాడు. హల్లెలూయా. అయితే ప్రభు ఏమంటారంటే, నా సన్నిధిలో మీరు కూర్చుంటే, ఉపవాసాలతో నా సన్నిధిలో మీ సమయాన్ని గడిపితే ఈ రెండు వర్షాలు ఒకటేసారి పంపిస్తాను అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన ఆత్మీయ జీవితం ఎట్లుంటుంది తెలుసా? ఉపవాసాలు ఉండి ఆ సన్నిధిలో ఈ ప్రార్థన పిలుపుని అందుకొని ప్రార్థనలో ఉంటే 3 నెలలు 6 నెలలు కాదు పంట, నెల నెల. యెహెజ్కేలు చెప్పినట్లు నెల నెల నువ్వు పండడం ప్రారంభిస్తావు. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి నెల ఏదో ఒక అద్భుతం, ప్రతి నెల ఏదో ఒక గొప్ప కార్యం, ప్రతి నెల ఏదో ఒక ఆశీర్వాదం, ప్రతి నెల ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ తొలకరి కడవరి వర్షాన్ని కుమ్మరిస్తానంటున్నాడు, వర్షాన్ని కుమ్మరిస్తానంటున్నాడు, వర్షాన్ని కుమ్మరిస్తానంటున్నాడు. ఇది జలప్రలయం కలగజేసి నాశనం చేసేది కాదు. ఈ వర్షం అనేకులను బ్రతికించే వర్షం, అనేకులు కొట్టుకొని వచ్చేటట్టు చేసే వర్షం. తూర్పు పడమర దక్షిణ ఉత్తరముల నుండి ప్రజలనందరినీ ఆయన రాజ్యంలోనికి తీసుకొని వచ్చే వర్షం. కడవరి వర్షం, తొలకరి వర్షం, రెండు కలిసి పంపించే వర్షం. Praise the Lord. అటువంటి గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రార్థనలో గడపాలి మనం. Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దాని తర్వాత చూడండి.
కొట్లలో ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొర్లి పారును. మీరు కడుపారా తిని తృప్తి పొంది.
ఆమేన్. హల్లెలూయా. ఏమంట విశేషం ప్రార్థన చేస్తే? ఆమేన్. హల్లెలూయా. నీ బ్యాంకులో ఎప్పుడు బ్యాలెన్స్ ఉంటుంది. ఆమేన్. ఇప్పుడు నా ట్రెండ్ మాట్లాడుతున్నా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అదేమంటారు గారు, జీరో అకౌంట్ మనకు పనుకుంటున్నదిగా. ఆమేన్. హల్లెలూయా. నిండి అట్లా పొర్లి పారే స్థితిలో ఉండాలని.
హల్లెలూయా. ఒక ప్రవచనాత్మకంగా చెప్తున్నాను, నిజముగా ఆయనకు మొర్ర పెడుతూ నిజముగా ఉపవాసాలుండి సాగిన వారందరి ఈ సంవత్సరం అది చూడబోతున్నారు దేవుని బిడ్డ. హల్లెలూయా. సగం దేవునికి సగం లోకానికి ఇస్తే సగం సగమే ఉంటుంది ఆశీర్వాదం కూడా. ఆమేన్. హల్లెలూయా. ఉపవాసం ఉంటే దేవుడు చెప్తున్న మాట ఏముంటుందట? నీకు దేవుడు ఎటువంటి ఆశీర్వాదం ఇస్తాడు? పొర్లి పారే అంతగా. అంటే సర్వ సమృద్ధి ఉంటుందనా? 10 రూపాయలు ఉంటే ఇయ్య అనేది ఉండదు. ఇక 10 రూపాయలు తీసుకోంటావు. ఆమేన్. అటువంటి స్థితి ఎంతమందికి కావాలా? అందరికి కావాలనా? అందుకే కదా ఈరోజు ఇదంతా వేదన దేవసేనలో. ఎస్, మన పిలిపే అది, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. హల్లెలూయా. పొర్లి పారుతుందని చెప్పండి. ప్రార్థనా ధూపం వేసే వాళ్ళ ఇంట్లో అన్ని పొర్లి పారుతూ ఉంటాయి. ప్రేమ పొర్లి పారుతుంటుంది, సమాధానం పొర్లి పారుతుంటుంది, సంతోషం పొర్లి పారుతుంటుంది, ఆనందం పొర్లి పారుతుంటుంది. హల్లెలూయా, ఆమేన్. కేవలం మెటీరియల్ థింగ్స్ కాదు నేను చెప్పేది. ఆమేన్. ఇవన్నీ కూడా పొర్లి పారాలా. ప్రేమ పొర్లి పారాలా, సంతోషం పొర్లి పారాలా, ఆనందం పొర్లి పారాలా. ఆమేన్. ఇతరులు ఆ పొర్లి పారుతున్న దాంట్లోకి వచ్చి చూసి వాళ్ళు కూడా దాంట్లో కొట్టుకొని పోవాలా. హల్లెలూయా. ఇల్లు అంటే ఇదిరా, కుటుంబం అంటే ఇదిరా, మనుషులంటే వీళ్ళరా అని సాక్ష్యం రావాలా మన జీవితాలతో. హల్లెలూయా. అది ఎప్పుడు జరుగుతుందంటే ప్రార్థించినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు. ఆమేన్. హల్లెలూయా. అటువంటి విశేషమైన ఈ స్పెషల్ బ్లెస్సింగ్స్ ఇవన్నీ కూడా ప్రార్థన వాళ్ళకి దొరుకుతాయి. ఇవి అందరికీ దొరకవు. ఎందుకంటే ఆయన పిలిచాడు కాబట్టి చెప్తున్నాడు, రండి అన్నాడు కాబట్టి పోతే ఇవన్నీ ఉంటాయి మనకు. హల్లెలూయా, హల్లెలూయా. పొర్లి పారుతుంది. ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారు. ఏం అవసరం లే, నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభించంతే. ఏలియాకు చెప్పాడు, చెప్పినట్టు చెప్పినట్టు చేశాడన్న, పోయి అక్కడ ఉన్నాడంతే. Praise Lord. ఉదయాన్నే ఒక కాకి, సాయంత్రం ఒక కాకి, కాకోలాలు అన్నాడంటే చాలా వచ్చింటాయి. ఆమేన్. అవి చిన్న ముక్కుతో మాంసం ఒక కంపెనీ అంత మాంసం ఒక బ్యాచ్, ఇంకో బ్యాచ్ రొట్టె, అవన్నీ తెచ్చిస్తే అవి తిని ఆ నీళ్లు తాగి హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకంటే ప్రకటించి వచ్చినాడు, కరువు రాబోతుంది, 3.5 సంవత్సరం ఆకాశం క్లోజ్ అన్నాడు. అంతే, క్లోజ్ అయిపోయింది. కరువు మామూలుగా లేదు ఇక. కానీ దేవుడు అంటాడు, ఆ కరువులో నిన్ను చెప్పినోడు నువ్వు, నేను చెప్పాను, నువ్వు చెప్పావు కాబట్టి నిన్ను మాత్రం బ్రతికిస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పో అన్నాడు. ఆ మాట విన్నాడు, పోయినాడు. అక్కడ నీళ్ళు అయిపోయే లోపల మళ్ళీ సెట్ చేసి పెట్టినాడు దేవుడు ఇంకొకటి దగ్గర. హల్లెలూయా. సారెపతు పో, అక్కడికి పో. ఏమేం? దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన సేవకుడు అన్నది కాదు అక్కడ ముఖ్యం, ఆయన ప్రార్థనా యోధుడు. Is a man of prayer. సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేస్తుంటాడు. ఎంత పెద్దోడైనా రాని, ఎంత చిన్నోడైనా రాని, ఎవడైనా సరే ఫస్ట్ దేవునితో మాట్లాడే అనుభవం ఉంది ఆయనకు. ప్రార్థన చేస్తుంటాడు కాబట్టి ప్రార్థన ఆయనకు డైరెక్షన్ ఇచ్చి ప్రార్థన ఆయన నడిపిస్తుంటుంది. ఎక్కడికి తెలుసా? ఎక్కడ తెలుసా? ఎక్కడైతే కరువు ఉండదో ఆ ప్రాంతాన్ని నడిపిస్తుంటుంది. ఊరంతా కరువు అని చెప్పండి, ఏలియా గారు కరువు లేదని చెప్పండి. ఇంకా ఇట్లా చెప్పాలంటే ఇంకో మాట ఇట్లా కూడా చెప్పొచ్చు, ఊరంతా కరువు, దేశం, సారీ ఊరు కాదు దేశమంతా కరువు, ప్రార్థన యోధునికి కరువు లేదు, దేవుని మాటిన్నోడికి కరువు లేదు, దేవుని స్వరం వినేవానికి కరువు లేదు. హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ఆయన మాట విన్నవారికి కూడా కరువు లేదు. సేవకుని మాట అంటే ఇంకో మాట చెప్పాలంటే ప్రార్థనా పరుని యొక్క మాట విన్నవానికి కూడా ఏం లేదు. హల్లెలూయా. అందుకే నేను అంటాను, ఎవరు మీకు చెప్తున్నారో జాగ్రత్తగా వినండి. వాళ్ళు లోకస్తులా లేకపోతే ప్రార్థనోళ్ళ? ప్రార్థనా పరులు చెప్పే మాటను మనం కొంచెం జాగ్రత్తగా వినాలా. ఆమేన్. ఆ మాటను మనం జాగ్రత్తగా తీసుకోవాలా. లోకంలో ఉన్నోడికి ఏం తెలుస్తుంది? ఆమేన్. వాడికి రెండు నాలుకలు ఉంటాయి. హల్లెలూయా. మంచి జరిగితే నేను చెప్పినా చూడు అందుకే బాగా జరిగింది అంటాడు. తేడా వచ్చిందనుకో, అప్పుడే చెప్పినా కదా అన్న అంటాడు. అంటే ఇప్పుడు నువ్వు ఏం కావాలి ఇంకా? సో అది కాదు, ప్రార్థనా పరుడుతో నువ్వు సహవాసం కలిగి ఉంటే, ప్రార్థనా పరునితో నువ్వు కలిసి ఉంటే, ప్రార్థనా పరుణ్ణి నీ ఇంటికి ఆహ్వానించి అతడు చెప్పింది చెప్పినట్టు చేస్తే ఆయనకు ఉండదు కరువు, నీకు ఉండదు కరువు. దేశమంతా కరువు ఉంది, కానీ సారెపతులో ఆ ఒక విధవర ఇంట్లో ఏంది సాక్ష్యమయ్యా ఇది?
రాజు ఇంట్లో కరువు, మంత్రుల ఇంట్లో కరువులు, పనోళ్ళ ఇంట్లో కరువులు, సైనాధిపతి ఆ పతి ఈ పతి ఆ పతులంతా కరువే. వర్షాలు లేవు 3.5 సంవత్సరం. కానీ వీళ్ళు మాత్రం చిన్న అప్పం, ప్రైజ్ the lord, నెత్తచ్చిరాకి చిన్న అప్పం. ఆమేన్. అది చూడ్డానికి ఎంత విచిత్రంగా ఉందంటే పిల్లోని దగ్గరది లాక్కొని తిన్నట్టుంది. తొట్టిలో ఇంతే ఉందంట పిండి, బుడ్డిలో ఇంతే ఉందంట నూనె. ఆ నూనె కొంచెం పిండిలో కలిపి, ప్రైజ్ the lord, హల్లెలూయా. నేనొక్కనే మహారోషం కలిగి బ్రతికానన్నాడు. ఆ మాట చాలా అర్థమైన మాట అది. నువ్వు కాకులతో నన్ను పోషిస్తున్నా ఆ ఎంగిలివి ఎక్కడెక్కడ నుండి తెచ్చిపెట్టినా తిని రోషంగా బ్రతికినానే ఆయన కోసం. అది రోషం అంటే. ఆమేన్, హల్లెలూయా. కాకులు నీట్గా శానిటైజర్ వేసుకొని ఎత్తుకొని తెచ్చి ఏలియా నోట్లో పెట్టను అని లేదు అక్కడ. అయ్యా నోట్లతో ఏమేం చేసిండో తెలుసు కదా. ఆ నోట్లో అన్నీ పెట్టి తెచ్చి మాంసం మరి వండిందో పచ్చిదో దేవా ఏమి పేరు పెట్టకుండా కుయ్యి అనకుండా కయ్యి అనకుండా తిన్నోడినా. అది దేవుని బిడ్డలకు ఉండవలసిన లక్షణాలు. నేర్చుకోండి. ప్రార్థన ఉంటే అన్నిటికీ అడ్జస్ట్ అవుతావు నువ్వు. ప్రార్థన లేకుంటే ప్రతి దాంట్లో కూడా ఉప్పు లేదు, కారం లేదు అని ఓ అమ్మా. మళ్ళీ చర్చికి రాగానే యెహోవా నా కాపరి నాకు ఏమీ లేదు అంటే కోపం లేదు అని ఆలోచన చేసినారు ఎప్పుడైనా? ఇంత డెప్త్గా పోయి అయ్యి ఎక్కడెక్కడో కదా, దానిలో స్నానం చేయించినాడో లేదు దేవుడు. ఆమెన్. అవన్నీ తెచ్చి ఇస్తే అవి ఎంగిల్దే కదా, తిన్నాడు కదా, తిని దేవుని అని తిట్టాడా? దాని తర్వాత ఏదైనా పెద్ద జమీందారు ఇంటికి తీసుకుపోలే. ఎక్కడ తీసుకుపోయినాడు? విధురాల ఇంటికి. ఆమెకు ఆజ్ఞాపించేసినాడంట, నేను చూసుకుంటుంది పో అన్నాడు అంతే. Praise lord, hallelujah. పోయినాడు. ఆమె పాప పుల్లలన్నీ ఏరుకొని వచ్చి ఇంకా మంట పెట్టి లాస్ట్ చపాతి తిని, ఇంక నాన్న దేశంకే కరువు వచ్చిందా, రాజే కరువులో ఉన్నాడు, ప్రధానమంత్రి ఎవరికి ఏం లేదురా, ఇంకా లాస్ట్లో మనకు సరే ఇంకా తిందాం, రేపటి నుంచి ఉపవాసాలే, ఎన్ని రోజులు ఉంటామో పోతామో కాబట్టి అన్నట్టు పాపం వాళ్ళు వాళ్ళ దాంట్లో ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అక్కడికి పోయినాక కొంచెం అపార్థం చేసుకొని ఉంటుంది ఆమె, ఎందుకంటే మనిషి కదా. ఇదేంద్రా ఆయన ఎట్లా డైరెక్ట్ అడగడు మళ్ళా, అమ్మ కొంచెం నీళ్ళు తీసుకొని వస్తావా, కాస్త నీళ్ళు తీసుకురా అనగానే ఆమె అట్లా తిరిగింది.
అదే చేతితో ఒక అప్పం తీసుకురా అన్నాడు. లాస్ట్ది అడుగుతాడే ఈ పాస్టరు, ఉన్నదే ఆ నోటు, అది పోతే ఏమి లేదు ఇంకా మాకు, అడుక్కోవడమే, దాన్ని కానుక పెట్టలేమంటాడు ఈ పాస్టరు, బుద్ధిలేని పాస్టరు. హల్లెలూయా. ఆ లాస్ట్లోనే అద్భుతాన్ని దేవుడు దాచుంచుంటాడు. నీలో ఏది లాస్ట్ అంటావు చూడు, దాన్ని ఫస్ట్గా మారుస్తాడు దేవుడు, ద బెస్ట్గా మారుస్తాడు దేవుడు. హల్లెలూయా. దేవుని సంధికి వచ్చినప్పుడు జోబు అంతా ఖాళీ చేసుకుని పోవాలంతే, బయటికి పోతే నింపుతాడు. అవన్నీ పెట్టుకొని దాంట్లో ఒకటి 10 ఇట్లా పీకి అట్లా వేసి పోతావు చూడు. ఆమేన్, హల్లెలూయా. అది పెరగదు, తరగదు. తరిగే అవకాశం ఉంది, రోగాలు పడితే తరిగిపోతుంది, ఒకటేసారి ఎగురుతుంది అది. పెరిగేది మాత్రం ఉండదు. 100% రాసి కావాలంటే బాండ్లో సంతకం పెడతా. జోబులు నువ్వు ఖాళీ చేసేంత కొరకు, బా మగోళ్ళకు బాగా చెప్తున్నాడు అన్న దేవుని స్తోత్రం. నువ్వు పర్సులు ఖాళీ చేసేంత వరకు హల్లెలూయా నిండదు. ఇక్కడ తిరిగింది, నీళ్ళు తెద్దాంలే, పాస్టరే కదా, నీళ్ళే కదా, ఏముందిలే నీళ్ళు, ఆ కుండలో ఏమున్నాయి కొంచెం తాగి పంపిస్తాంలే అనుకొని అట్లా తిరిగే వరకు అమ్మా అదే చేతితో ఒక అప్పం తీసుకురా అన్నాడు. గుండె పగిలిపోయింది ఆమెకి. ఇంకా చెప్పకుంటేనే ఇంకా కూర కూడా తెమ్మంటాడేమని, అయ్యా పాస్టయ్యా లాస్ట్ మీలయ్యా, చివరి ఆహారమయ్యా నాకు నా కొడుకుకు, ఎందుకంటే ఇంక ఏం లేదు మా దగ్గర, చివరి ఆహారం అంటే ఆయన అంటాడు, సరేలేమ్మా మొట్టమొదటిగా నాకు తెచ్చేసి నాకు తెచ్చి అన్నాడు అంతే. ఆమె ఆ మాటకు లోబడి, అందరూ ఆమెందని చెప్పండి, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పాలంటే ఆమె కూడా ఒక చిన్న ప్రార్థనలాగానే చేసింది, అవునా కదా? సేవకునికి విజ్ఞాపన చేస్తుందంటే ఒక చిన్న ప్రార్థనే. ఏం ప్రార్థన? ఇదే ఉంది నాయన, ఇంకా నా దగ్గర ఏమీ లేదు, ఇదే లాస్ట్ నాయన, నా జీవనంలో ఇదే లాస్ట్, నా జీవనం అంతా వేస్తున్నా అంటే అదే లాస్ట్ అన్నమాట. Praise the lord, hallelujah, amen. మా ఆత్మీయ అనుభవాలు, సేవ అనుభవాల్లో మా లాస్ట్ కానుకలు ఎన్నో వేసినాం మా జీవితాల్లో. ఇక దాని తర్వాత మాకు ఏం ఉండదు మా దగ్గర, ఇంకా వేసి ఆ యేసుబాబుని చూడాల్సిందే. హల్లెలూయా. కానీ నా దేవుడు నన్ను ఎన్నడూ సిగ్గుపరచనీయలేదు ఆయన. Praise the lord.
ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చాడు. ఎప్పుడైతే పర్స్ అంతా అయిపోయినట్టు కనబడుతుందో ఒక 24 గంటల్లే టైం అంతే, దాని తర్వాత మళ్ళీ ఏదో ఒక రీతిగా దాన్ని నింపుతాడు. ఇప్పుడు ఆధ్యాత్మికంగా దేవుడు ఇంతవరకు మెటీరియల్ థింగ్స్ చెప్పాడు, ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఏం చేస్తానంటున్నాడు తెలుసా? 2:26.
నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. అప్పుడు ఇజ్రాయేలీయుల మధ్య నున్నవాడును నేనే అనియు, నేనే మీ దేవుడనైన
28వ వచనం.
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు. మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును.
అందరూ ఆమేన్ అని చెప్దాం. ఇప్పుడు జరుగుతున్నది అదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ కుమ్మరింపు ఉంటుంది మనలో, పరిశుద్ధాత్మ కుమ్మరింపు. ఆమేన్. మన బలహీనమైన ఆత్మ బలం పొందుకుంటాడు. హల్లెలూయా. మన అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి చెందుతాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నిన్ను ఆత్మతో నింపుతాను, నా ఆత్మ నీపైన కుమ్మరిస్తాను. ఈ ఆత్మీయ జీవితం గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో ఉంటావు నువ్వు. ఎట్లుంటావు? ఆత్మ పూర్ణతతో ఉంటావు, ఆత్మ పూర్ణవై ఉంటావు. హల్లెలూయా. మద్యముతో కాదు మత్తుగా ఉండడం, ఆత్మలో పూర్ణత కలిగిన వాడిగా ఉంటావు. Praise the Lord. దర్శనాలు ఉంటాయి నీకు, కలలు ఉంటాయి నీకు, ఆమేన్, ప్రవచనాలు ఉంటాయి నీకు, ఇవన్నీ కూడా కనబడుతుంటాయి నీ జీవితంలో ఆత్మ నీలో ఉన్నప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చివరిగా చూస్తే చూడండి 32.
యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారందరును శేషించిన వారిలో యెహోవా పిలుచు వారు కనబడుదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి
ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయువారందరూ ఆమేన్.
ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు.
మహిమ కలిగిన ఆశీర్వాదం ఇది. ప్రార్థించే వారందరూ రక్షింపబడతారు. నువ్వు చేసే ప్రార్థన నీకు రక్షణను కలగజేస్తుంది. ఆ రక్షణలో నీకు క్షేమం ఉంటుంది. హల్లెలూయా. ప్రభును నువ్వు ఏం చేస్తావు? కలుసుకుంటావు. ఏమే నీ కుటుంబం అంతా రక్షింపబడుతుంది. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి నీ యొక్క ప్రార్థనా జీవితం నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. నీ ప్రార్థనా జీవితంలో ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. ప్రార్థన లేని పరిస్థితుల్లో ఉన్నందుకు యోవేలు మొదటి అధ్యాయంలో మీరు అంతా చూస్తే శత్రువు ఏమేం చేశాడో అన్నీ కనబడతాయి అక్కడ. ఆమేన్. అన్నీ తినేసిన పరిస్థితులు, కరువు పరిస్థితులు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ. మరి ప్రార్థన చేస్తున్న కష్టాలు వస్తున్నాయి కదన్నా, ప్రార్థన చేస్తున్న బాధలు ఉన్నాయి కదన్నా, ప్రార్థన చేసినా కూడా అన్నీ కనబడుతున్నాయి కదా, మరి ఎట్లా పరిస్థితి అని అంటే, ప్రార్థన చేసినా ఇవన్నీ కనబడుతున్నాయి కానీ ఒక విషయం మీకు అర్థం కావడం లేదు. అవి కనబడుతున్నాయి కానీ దాని ఎదుట నిలబడే శక్తి దేవునికి ఇచ్చాడు. ఈరోజు కనబడుతున్న వాటికి భయపడి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. కానీ నువ్వు చావకుండా ఇంకా బ్రతికున్నావంటే అది దేవుని యొక్క కృప అని తెలుసుకోవాలా. అది నీ యొక్క ప్రార్థనకు జవాబని తెలుసుకోవాలా. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, రక్షింపబడతాం. ఏమడతాం మనం? రక్షింపబడతాం. కాబట్టి ప్రార్థనకు రండి అని పిలుస్తున్నాడు ప్రభు. ప్రార్థనకు వస్తే నీకు కలిగే లాభాలు, నీకు కలిగే ఆశీర్వాదాలు మూడు రూపంగా ఉంటాయి. ఒకటి శరీర సంబంధంగా, రెండవది ఆత్మ సంబంధంగా, మూడోది మహిమతో కూడినదిగా. ఆమేన్. అట్టి కృపలతో ప్రభు మన నింపును గాక. ఈ మూడు మీరు అనుభవించబోతున్నారు. ఆమేన్. మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి ఈ వాక్యం అంతటిని బట్టి మనం నెమరు వేసుకుంటా ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? అందరు కూడా మోకరించండి. Thank you Holy Spirit God. నీ ప్రభువా, ఇంతవరకు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. నానా గంతులు వేయమంటున్నారయ్యా. ప్రార్థనకు మీరు ఇచ్చే జవాబులు గొప్ప కార్యాలతో కూడినవిగా ఉంటాయి ప్రభా. కాబట్టి అందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాను. ప్రార్థనకు ఎవ్వరు నిర్లక్ష్యం చేయకుండా, మీ సహవాసానికి ఎవ్వరు నిర్లక్ష్యం చేయకుండా, అలసిపోకుండా మీ కృప ప్రతి బిడ్డకు మెండుగా దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ ఈరోజు ఎంతమంది అయితే శాపగ్రస్తమైన జీవితాలతో జీవిస్తున్నారు, పురుగు తినివేయబడిన స్థితిలో, పంట చేతికి రాని స్థితిలో, నైనా అన్ని నష్టపోయిన స్థితిలో, అన్ని తొలగిపోయిన స్థితిలో ఎంతమంది అయితే ఈరోజునైనా మూలుగుతూ అంగలారుస్తూ మీ వైపు చేతులెత్తి కన్నీరు కారుస్తున్నారో, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వారి మీదికి నైనా తొలకరి కడవరి వర్షము కుమ్మరించబడును గాక. ఆ వర్షములో వారు తడిసి ముద్దవుదురుగాక. మంచి ధాన్యముతో, క్రొత్త ద్రాక్షరసముతో, క్రొత్త తైల్యముతో వారిని మీరు నింపమని ప్రార్థిస్తున్నాను. మీకే వందనాలు, స్తోత్రాలయ్యా. మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.